ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ రోజున శ్రీ గరుడ మహాపురాణంలో ముప్పై నాలుగవ భాగంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు విష్ణు భగవాను యొక్క స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని వైనతేయునితో అనగా గరుత్మంతునితో మహాపితృ సప్పనారాయణుడైనటువంటి ఆ మోక్షనారాయణుడైనటువంటి ఆ మహావిష్ణువు ఈ విధముగా ఆ అంశముల గురించి, ఆ గరుడ పురాణంలో ఉండేటువంటి యథార్థమైనటువంటి విషయముల గురించి తెలిపినారు అని ప్రశ్నించగా ఆ యొక్క విషయములను అన్నింటినీ కూడా సూత మహర్షుల వారు ఏ విధంగా తెలియజేసినారు అని మనము ప్రతినిత్యము కూడా ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ రోజున ఆ శ్రీహరి ఆ గరుడ భగవానునికి ధర్మనగర వృత్తాంతము గురించి ఏ విధంగా తెలియజేస్తున్నారు అనగా, ఓ భగవానుడా, యమలోక ప్రయాణం ఎంత, ఏ విధంగా ఉంటుంది, ఎవరు నిర్మించారు, ఆ యమధర్మరాజు యొక్క సభ ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు ఆ యమధర్మరాజు యొక్క సభలో కూర్చుంటారు, ఏ ఏ ధర్మములు చేసి ధర్మ మార్గము ద్వారా ఎవరెవరు యమపురికి వెళుతూ ఉంటారు, ఈ సమస్తమైనటువంటి వృత్తాంతమంతా కూడా దయతో నాకు తెలియజేయవలసింది అని ఆ గరుత్మంతుడు ఆ మహావిష్ణువుని గురించి ప్రార్థన చేశారు. అంత మహావిష్ణువు అంటున్నారు, ఓ గరుత్మంతుడా, నారదుడు మొదలైనటువంటి మహర్షులకు తెలిసినటువంటి ఆ ధర్మనగర వృత్తాంతమంతా కూడా నీకు సవిస్తరంగా చెబుతున్నాను విను. ఆ యమపురి యొక్క వృత్తాంతం ఎంతో గొప్ప గొప్ప పుణ్యములు చేస్తేనే గాని అటువంటిది లభించదు. దక్షిణ దిక్కు నైరుతి యొక్క మధ్య భాగమునందు యమపురము ఉన్నది. అది ఏ విధంగా ఉన్నది అంటే వజ్రములతో నిండినదై దేవదానములకు అభేద్యమై చతురస్రాకారముతో నాలుగు ద్వారములతో ఎత్తైనటువంటి గోడలతో వేయి యోజనముల మైళ్ళు వ్యాపించి ఆ యమపురమంతా కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో మనం ఒక మాటను తెలి తెలుసుకోవాలి. మనం సాధారణంగా నిత్యకృత్యంలో ప్రతి వారు కూడా, ప్రతి గృహస్థు కూడా ఒక నూతన గృహ నిర్మాణం చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో వాస్తు విషయముల గురించి పరికించినప్పుడు దక్షిణ సింహద్వారములో కానీ లేదా దక్షిణం వైపు రోడ్డు ఉన్నటువంటి గృహములకు పెద్దలు తెలుసు చెబుతూ ఉంటారు చాలామంది, ఎన్నడూ కూడా నైరుతి భాగములలో ఏ విధమైనటువంటి ముఖద్వారములు నిర్మించరాదు అని మనం చెబు తెలుసుకుంటూ ఉంటాం. ఇది వాస్తులో భాగమైనా కూడా ఆ విషయమును ఈ ఈ సందర్భంలో తెలిపాల్సినటువంటి అవసరం, బాధ్యత కూడా అనిపిస్తుంది కాబట్టి తెలియజేయడం జరుగుతోంది. గరుత్మంతుడి యొక్క పురాణమైనా కూడా మనకు నిత్యకృత్యములు వాస్తు వల్ల వచ్చేటటువంటి దోషములు కూడా ఈ యొక్క దక్షిణ దిక్కు నైరుతి యొక్క మధ్య భాగంలో యమపురి ఉన్నది అని చెబుతున్నారు ఈ గరుడత్మంతుడి యొక్క పురాణంలో విష్ణు భగవానుడు. అంటే మనం గృహ నిర్మాణం చేసినప్పుడు ఆ నైరుతి వైపు ఉండేటువంటి ద్వారములన్నీ కూడా మనకు అకాల మృత్యువు, అపమృత్యువు, మహామృత్యు భయము కలిగించేటటువంటివి అయి ఉంటాయి అని ఆ వాస్తు విషయమును కూడా ఈ సందర్భంలో తెలియజేయడం జరుగుతోంది. ఆ నైరుతి యొక్క భాగములో దక్షిణ దిక్కు కాబట్టి అది మృత్యుప్రదము, అనేకమైనటువంటి చిక్కులను కలుగజేస్తుంది, హఠాన్ మరణములు కలుగజేస్తుంది, మనకు వాహన ప్రమాదములు అనగా యాక్సిడెంట్లు అవడానికి అవకాశం ఉన్నది అని వాస్తు భాగంగా మనం చెబుతూ ఉంటాం. మేము ప్రతినిత్యము కూడా ఎవరైనా వాస్తుకు వచ్చినప్పుడు ఈ యమధర్మరాజు యొక్క పురము ఏ విధంగా ఉన్నదంటే దక్షిణ దిక్కు యొక్క నైరుతి మధ్య భాగంలో యమపురం ఉన్నది. అది ఎంతో వజ్రములతో నిండినటువంటిది, దేవదానములకు అభేద్యమై అది ఏ విధంగా ఉన్నది అంటే చతురస్రాకారముతో నాలుగు ద్వారములతో ఎత్తైనటువంటి గోడలతో వేయి యోజనముల యొక్క మైళ్ళు వ్యాపించినది అని ఆ యమపురి గురించి ఆ శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉండేటువంటి యమపురి యొక్క విధానాన్ని తెలియజేశారు ఆ విష్ణు భగవానుడు. అలా ఆ యమపురి యందు అందమైనటువంటి చిత్రగుప్తుల వారి యొక్క మందిరము ఉన్నది. మనం కేతు మహాదశ బాగోలేనటువంటి వారు, ఆ దోషంతో ఉన్నటువంటి వారు ఆ కేతువులో ఉండేటువంటి అతిదేవత ప్రత్యదేవత మంత్రములకు సచిత్ర చిత్రం జటయం తపస్వే చిత్రక్షత్ర చిత్రతమం వయోధాం చంద్రం రజిం పురవీరం బృహంతం చంద్రచంద్రా విఘ్రణ తేజవస్వ అని చెబుతాం. ఇది కేతు మహామంత్రంలో అధిదేవత చిత్రగుప్తుల వారి గురించి చెప్పబోయేటువంటి మంత్రం. మరి యమపురంలో అందమైనటువంటి చిత్రగుప్తుల వారి యొక్క మందిరం ఉన్నది అని చెబుతున్నారు. మనం సాధారణంగా రథసప్తమి మొదలైనటువంటి ఆ పర్వదినములలో చిత్రగుప్త యమ సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధిస్తాం. చిక్కుడుకాయలతో రథములు ఏర్పరచుకుని చిత్రగుప్తుని, యమధర్మరాజుని, సూర్య మనము ఆ సూర్యదేవుణ్ణి కూడా ఆరాధించేటువంటి ఆచారం నిత్యం కూడా చూస్తున్నాం. అలాగే ఈ యమపురంలో ఉండేటువంటి ఆ చిత్రగుప్తుల వారి యొక్క మందిరం గురించి చెప్పారు. మరి ఇది ఎలా ఉన్నది అంటే ఇరవై ఐదు ఆమడల దూరం వెడల్పుగా, అలాగే అంతే పొడవుగా ఉండి పది ఆమడల ఎత్తుతో లోహముతో చేసినటువంటి గోడలతోటి ప్రతోలీ శతపం సంచారములతోటి కిటకిటలాడుతూ ఉంటూ ఉంటుంది. జెండాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఏడంతస్తుల మేడతో కూడి పాటలతో వాయిద్యములతో హోరెత్తిపోతూ దేవతా శిల్పుల చేత చిత్రించబడిందైందై ఉద్యానవనములతోటి చిన్న చిన్న ఉపవనములతోటి అందమైనదై అనేకమైనటువంటి పక్షుల యొక్క కిలకిలారావంబులతో కూడి గంధర్వులతో అప్సరస స్త్రీలతో నిండి ఉండి ఆ యమపురిలో ఉండేటువంటి ఆ చిత్రగుప్త మందిరము ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి సభకు చిత్రగుప్తుడు మిక్కిలి ఆశ్చర్యకరమైనటువంటి సింహాసనమందు కూర్చుంటాడు. మానవుల యొక్క ఆయుష్ను యథార్థముగా ఉండేటట్లుగా మానవులు చేసినటువంటి కొన్ని కొన్ని పాపపుణ్యములను అతడిని బేరీజు వేస్తూ ఉంటాడు, అంటే లెక్కలు చూస్తూ ఉంటాడు. ఆ యమధర్మరాజు ఉండేటువంటి అక్కడికి వచ్చేటటువంటి పాపుల యొక్క చిట్టాదారు ఎవరు అంటే చిత్రగుప్తుడు. అంచేత మానవులు చేసినటువంటి పాపపుణ్యములన్నీ కూడా ఆ యమధర్మరాజు లిఖిస్తూ ఉంటాడు, చిట్టా చూపిస్తూ ఉంటాడు. ఈ మనిషి ఇటువంటి పాపం చేసినాడు, ఇటువంటి పుణ్యము చేసినాడు అని. మనము శ్రీశైలం వెళితే సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణాపతి శాంభవి అన్నట్టుగా ఆ సాక్షి గణపతి కైలాసంలో సాక్షి చెబుతాడు. అలాగే డుండి గణపతి, కాశీ వచ్చిన వారికి అంతా కూడా డుండి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే యమపురంలో చిత్రగుప్తుల వారు పాపపుణ్యములను వేరు చేస్తూ ఉంటాడు. ఆ యమధర్మరాజు వివరిస్తూ ఉంటాడు. ఆ చిత్రగుప్తుని యొక్క ఆజ్ఞానుసారంగానే ఆ ధర్మప్రభు అయినటువంటి యమ ధర్మరాజు శిక్షలను కూడా ఖరారు చేస్తూ ఉంటాడు. అలా చిత్రగుప్త మందిరానికి తూర్పు భాగమునందు జ్వర అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక గృహము, అలాగే దక్షిణ భాగంలో శూలరోగ అనేటువంటి గృహం ఉంటుంది. లూత, విస్ఫోట అనేటువంటి గృహములు పశ్చిమ భాగంలో ఉంటాయి. యమపాశ అనేటువంటి గృహం అజీర్ణారుతుల యొక్క గృహం ఉత్తరం వైపు ఉంటుంది. అలాగే రాజయక్ష్మ అంటే క్షయరోగమును రాజయక్ష్మ అంటారు. అలా పాండురోగుల యొక్క గృహము ఈశాన్య ప్రదేశంలో శిరోరోగ గృహము. అలాగే అంటే దిక్కులలో దిక్పాలకులుగా ఎలా ఉంటారంటే ఈశాన్యమైనటువంటి విదిక్కులో శిరోరోగ గృహం ఉంటుంది. ఆగ్నేయ భాగంలో మూర్ఛనాగృహము అని ఉంటుంది. అలాగే దక్షిణం యొక్క చివరి భాగంలో నైరుతి యొక్క మధ్యలో అతిసార గృహం ఉంటుంది. ఇక వాయవ్యములో శీతదాహంబుల గృహము అని పిలువబడేటువంటి ఒక గృహం ఉంటుంది. అలా ఆ యమపురంలో దిక్కులకు ఉండేటువంటి గృహముల యొక్క నామములు తెలుసుకున్నాం. అలాగే ఆగ్నేయ నై అన్నవాయి, ఆగ్నేయ నైరుతి వాయవ్య ఈశాన్య భాగంలో ఉండేటువంటి ఆయా వ్యాధుల చేత పీడించబడుతున్నటువంటి వారి యొక్క ఆ శుభాశుభములను చిత్రగుప్తుడు చిట్టాగా వ్రాస్తూ ఉంటాడు. అలా ఆ చిత్రగుప్తుని యొక్క మందిరానికి ఇరవై యోజనముల దూరంగా ఆ పూర్వ యొక్క మధ్య భాగంలో ధర్మరాజు యొక్క మందిరం ప్రకాశిస్తూ ఉంటుంది. యోజనము అంటే పన్నెండు కిలోమీటర్లు, పన్నెండు మైళ్ళు అనే అర్థం మనకి. అలా ఆ మధ్య భాగంలో ధర్మరాజు యొక్క యమధర్మరాజు, ఆ ధర్మప్రభు అయినటువంటి యమధర్మరాజు యొక్క మందిరం ప్రకాశిస్తూ ఉంటుంది. మరి అది ఏ విధంగా ఉన్నది అంటే రత్నములతో పొదగబడినటువంటిది, అనేకమైనటువంటి విద్యుత్ కాంతితో కూడుకొనబడినటువంటిది, రెండు వందల యోజనముల యొక్క పొడవు కలిగినటువంటిది, అంతే వెడల్పు కలిగినటువంటిదై పది యోజనములు ఉచ్ఛ్రితంబును వేయి స్తంభములతో చిత్ర విచిత్రమైనటువంటి స్ఫటిక మణిమయ అనేకమైనటువంటి రత్నముల చేత నిర్మితమైనటువంటి వజ్ర వైఢూర్య రత్న శోభితమైనటువంటి అనా అనేకమైనటువంటి అంతఃపురములతో కూడి ఉన్నటువంటి శరత్కాల మేఘము వలె తెల్లనిది అలా ఉంటుంది. అంతేకాదు, బంగారు కలశములతో ప్రకాశిస్తూ ఉంటుంది. రత్నాల కిటికీలతో కూడినటువంటిది, వివిధమైనటువంటి పతాకములతో నిండినటువంటిది, వాయిద్య ధ్వనులతో మాదం మ్రోగేటువంటిదై ఉంటుంది. బంగారు తోరణములతో కూడినట్టి అనేక రక పలు రకములైనటువంటి వృక్షములతో పచ్చగా ఉన్నట్టి ఆ యమ మందిరము విశ్వకర్మ యొక్క యోగ ప్రభావము చేత నిర్మించబడినది. నూరు యోజనముల పొడవుతోటి సూర్యకాంతి వలె ప్రకాశిస్తూ ఉంటుంది. కోరినటువంటి ఆకారం ధరించేటువంటిది, అంత చల్లగా కాకుండా సమశీతోష్ణములతో కూడినటువంటిది, మనస్సునకు ఆనందము కలిగించేటట్టుగా ఉంటుంది. దివ్యమైనటువంటి ఒక సభ ఆ యమ మందిరములో ఉన్నది. దుఃఖములు, ముసలితనము, ఆకలి, దాహము, అప్రియము ఆ సభయందు ఉన్నాయి అని చెబుతున్నాడు గరుత్మంతునితో ఆ విష్ణు భగవాన్. దేవతా సంబంధమైనటువంటి, మానవ సంబంధము కలిగినటువంటి అనేక కోరికలకు సంబంధించినవి అసలు ఉన్నాయి. రసవంతమైనటువంటి భక్ష్య భోజ్య చోహ్య లేహ్యములు ఆ సభలో ఉన్నాయి. చల్లనైనటువంటి వెచ్చనైనటువంటి నీరు కూడా అక్కడ లభిస్తుంది. ఎచ్చట చూసినా పవిత్రమైనటువంటి శబ్దాలు వినబడుతూ ఉంటాయి. ఆ చెట్లన్నీ కూడా పుష్ప ఫలములతో ప్రకాశిస్తూ ఉంటాయి. విశాలమైనటువంటి ఆ సభ సమస్త శాస్త్రములతో నిండి ఉంటుంది. విశ్వకర్మ చాలా కాలముగా తపస్సు చేసి దానిని నిర్మాణం చేశాడు. మిక్కిలి తపస్సు చేసినటువంటి వారు, మంచి వ్రతములు పుణ్యకార్యములు చేసినటువంటి వారు, సత్యసంధులు, సన్యాసులు, సిద్ధులు, పుణ్యాత్ములు, దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశించేటటువంటి వారు, దివ్యమైనటువంటి చీని చీనాంబరములు ధరించినటువంటి వారు, దివ్యమైన ఆభరణములతో ఆ యమ సభయందు నిండి ఉంటారు. ఛత్ర చామరములతో కూడినటువంటి వారు, మకర కుండలములతో కూడి ఉన్నటువంటి వాడు, నల్లని మేఘముల వలె ప్రకాశించేటటువంటి వాడు అయినటువంటి ఆ ధర్మ ప్రభువు యమధర్మరాజు ఆ సభలో పది యోజనముల విస్తీర్ణము కలిగి ఉన్నట్టి ఆ రత్న సింహాసనంపై కూర్చుండి అప్సరసల చేత సేవలు చేయించుకుంటూ సుఖాసీనుడై ఉంటాడు. గంధర్వజాతి స్త్రీలు అప్సరసలు సంగీతాన్ని పాడుతూ నాట్యములు చేస్తూ ఆ యమధర్మరాజుని సేవిస్తూ ఉంటారు. మృత్యు పాశం చేతిలో పట్టుకుని ఆ మృత్యుపాశం చేతిలో ఉన్నటువంటి ఆ యముణ్ణి కాలుడు, చిత్రగుప్తుడు కూడా ఎల్లలు ఎల్లవేళలా కూడా సేవిస్తూ ఉంటారు. ఆ యమధర్మరాజు యొక్క చుట్టూరా పాశదండధరులైనటువంటి సేవకులు ఆ వారే యమకింకరులు. ఆ యమధర్మరాజుకు సేవలు చేస్తూ ఉంటారు. సోమరసపానం చేసినటువంటి సోమయాజులు, పితరులు, మునులు యమధర్మరాజును సేవిస్తూ ఉంటారు సదా. అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి, పులహుడు, దక్షుడు, అంగీరసుడు, జామదగ్నుడు, భృగు మహర్షి, నారదుడు మొదలైనటువంటి వారు ఆ యమధర్మరాజు యొక్క సభలో ఆ యమ యమధర్మరాజుని సేవిస్తూ ఉంటారు. ధర్మ నిర్ణేతలు, ధర్మశాస్త్రానికి వ్యాఖ్యానం చెబుతూ ఉండేటువంటి ఆ యముణ్ణి, ఆ యమధర్మరాజుని, ఆ ధర్మ ప్రభువుని సేవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనువు, దిలీపుడు, మాంధాత, సగరుడు, భగీరథుడు, అంబరీషుడు, ముచుకుందుడు, యయాతి, పురూరవుడు, శివిచక్రవర్తి, కార్తవీర్యార్జునుడు, దత్తాత్రేయ భక్తుడైనటువంటి సుదర్శన చక్ర స్వరూపుడైనటువంటి ఆ కార్తవీర్యార్జునుడు మొదలైనటువంటి సూర్యవంశ రాజులు, చంద్రవంశ మహారాజులు అనేకమైనటువంటి అశ్వమేధయాగములు చేసి చేసి యమధర్మరాజు యొక్క సభలో ఆ ప్రభువైనటువంటి ఆ యమ ధర్మరాజుని సేవిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ యమధర్మరాజు యొక్క సభలో ధర్మదేవత నిత్యము కూడా నాట్యం చేస్తూ ఉంటుంది. ధర్మప్రభువు కదా, పక్షపాతము, అసూయ అనేటువంటివి ఎన్నటికీ అక్కడ ఉండవు. సభ్యులందరూ కూడా సంపూర్ణ శాస్త్ర పరిపూర్ణ శాస్త్రమైనటువంటి పండితులు, ధర్మపరాయణులై ఆ యమ ప్రభువుని, యమధర్మరాజుని సేవిస్తూ ఉంటారు అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా ఓ గరుడా, ఇటువంటి ధర్మ సభను దక్షిణ ద్వారము గుండా వెళ్ళేటువంటి పాపులు చూడనే చూడరు. ధర్మరాజ పురము ప్రవేశించడానికి నాలుగు ద్వారములు ఉంటాయి. పాపాత్ములు దక్షిణ మార్గము ద్వారా వెళతారు అని చెప్పాను కదా. తూర్పు ద్వారము ద్వారా పుణ్యాత్ములు అందరూ కూడా ఆ యమపురములోనికి ప్రవేశిస్తూ ఉంటారు. రాబోయేటువంటి రోజున వారికి వృత్తాంతమంతా కూడా ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో ఏ విధంగా తెలియజేశాడనేటువంటి అంశాలను తూర్పు ద్వార వృత్తాంతమంతా కూడా తెలుసుకుంటాము అని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో ఓం యమాయ సోమకం సునత యమాయ దుహితా హవిః యమకం హయజ్ఞో గచ్చత్యజ్ఞదోతో అరంకృతః. ఓం మోక్షనారాయణాయ మోక్ష బ్రహ్మణే మహాపితృసర్పణారాయణాయ ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి చిత్రగుప్త యమ సూర్యనారాయణాయ ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. సర్వపితృ విశ్వపితృ అనంత పుణ్యపితృ దేవతాభ్యో నమః. నమో దేవేభ్యః పితృభ్యః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.